నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం Mega nine Bhakthi ద్వారా. చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు అటు ధర్మ సందేహాల రూపంలో నిత్యం మనల్ని పలకరిస్తూనే ఉంటారు దిన ఫలితాల రూపంలో రఘుప్రియ గారు. ఈరోజు శ్రావణ మాసం వస్తోంది. శ్రావణ మాసానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు ఇక నుంచి ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేస్తూ, అలాగే శ్రావణ మాసంలో మనం చేయాల్సిన పనులు ఏమిటి, చేయకూడనివి ఏమిటి, వ్రతాలు ఏ విధంగా చేసుకోవాలి, పూజలు నోములు ఏ విధంగా చేసుకోవాలి, శివతత్వం ఏం చెప్తోంది ఈ శ్రావణ మాసంలో, అలాగే అసలు శ్రావణ మాసానికే ఎందుకు ఇంతటి విశిష్టత, ఇంతటి గౌరవం, ఇంతటి పూజా ఫలితాల్ని అందుకునే మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం, ఆ తర్వాత కార్తీక మాసం. ఇలా ఎందుకు కొన్ని మాసాలకే ఎందుకు ఇంతటి ప్రత్యేకత ఉంది, ఈ విషయాలన్నీ వివరిస్తారు. శ్రద్ధగా వినండి, ఎక్కడా వీడియో స్కిప్ చేయకండి. విషయం ఏదన్నా బోధపడకపోయినా లేదా మీరు ఇంకా డైరెక్ట్గా కలిసి మాట్లాడితే బాగుంటుంది అనుకున్నా రఘుప్రియ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
శ్రావణ మాసం అనగానే ముహూర్తాలండి. మా అమ్మాయికి పెళ్లి చేయాలి ఈ శ్రావణ మాసంలో అనే మాట్లాడతారు.
అవును.
పాట కూడా ఉంది, తెలుగువారి పెళ్ళి శ్రావణ మాసం అని.
హ్మ్. అవును.
సో శ్రావణ మాసానికి అంత విశిష్టత ఉంది.
హ్మ్.
మొదటి నుంచి శ్రావణ మాసంలో మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి కూడా శ్రావణ మాసంలోనే వాళ్ళ పెళ్లి జరిగింది.
హ్మ్. అవును.
సో శ్రావణ మాసం అనేది పెళ్ళిళ్ళకి ప్రత్యేకత. ఎందుకు అసలు ప్రత్యేకత శ్రావణ మాసానికి ఉందా పెళ్ళిళ్ళకి? ఈ విషయాలు కూడా వివరించండి.
హ్మ్.
సో ఎందుకు ముహూర్తాలు పెట్టుకుంటారు, దానివల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
ఆహ్, శ్రావణ మాసంలోనే పెళ్ళిళ్ళు అనంగానే అది మనకి పరంపరగా వచ్చింది. కానీ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అనేది ఎక్కడా మనకి ప్రస్తావించలేదు. అలా అని చెయ్యొద్దు అని కూడా నిషేధం అయితే లేదు.
ఓకే,
కూడదని లేదు, చెయ్యాలి అని లేదు.
కార్తీక మాసంలో ఉంది కదండి.
కార్తీక మాసంలో ఉంది.
ఓకే,
హ్మ్. కార్తీక మాసం కానీ, ఆశ్వీజ మాసం కానీ ఇవి మంచి శ్రేష్టమైన ముహూర్తాలు, శ్రేష్టమైన సమయం కూడా ఆ సమయంలో.
ఆశ్వీజం. ఓకే ఓకే.
అది ఎందుకో కూడా చెప్తాను. అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు చేయడం అనేది ఉత్తరాది వారిని ఎక్కువగా చేస్తారు వాళ్ళు. మనకి ఇక్కడ అంతగా లేదు కానీ చేస్తారు. అసలు ప్రత్యేకంగా శ్రావణ మాసం దేనికోసం అంటే ఉపవాసము, వ్రతాలు, నోముల కోసమే ప్రత్యేకించబడింది. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే శ్రావణ మాసం అనగానే పెళ్ళిళ్ళు ఆషాఢ మాసంలో చీరలు కొనేసుకుని ముహూర్తాలు కూడా మాటామంతి అయిపోయిన తర్వాత శ్రావణంలో చేసేస్తుంటారు. అయితే శ్రావణంలో చేయడం వల్ల తప్పైతే లేదు. కానీ మనకి ఏంటి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే పెళ్ళైన వెంటనే మనకి కార్యం చేస్తారు. కార్యం చేసిన తర్వాత శుభవార్త కోసం వెయిట్ చేస్తాము. ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసేయడం వల్ల ఆ తర్వాత ఆ అమ్మాయికి, నవవధువుకి గర్భం వచ్చిన సమయంలో ఇబ్బందులు పడతారు అని, అనగా వేసంకాలం కానీ ఆ సమయంలో జనరల్గా అయితే తొమ్మిది నెలలు పది నెలలు మ్యాక్సిమం తొమ్మిదిన్నర ఆ సమయంలో ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో ఈ మాసాన్ని విసర్జించుతారు జనరల్గా.
ఓకే, అవునా?
అంటే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఈ మాసము మనకి సంధ్య మాసము. సంధ్య అంటే సగం సగంగా ఉంటుంది, తామసంగా ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది, రోగాలు ఎక్కువగా ప్రయోగ <chuckles> అటు ఉంటుంది.
అవును, చక్కగా పడుకుందాం, హ్యాపీగా నిద్రపోదాం అనిపిస్తూ ఉంటుంది. వెదర్ అలా ఉంటుంది
గ్రీష్మ ఋతువు ఈ ఋతువు కలిసి ఉంటుంది కాబట్టి అంత అనుకూలంగా ఉండదు అనే పద్ధతి. అయితే అయితే చేసేస్తున్నారు అంటే చేసేస్తున్నారు కాబట్టి చేసేస్తున్నారు అంతే. ముహూర్తాలు కూడా మనకి చాలా తక్కువగా ఉంటాయి, మీరు గమనించారో లేదో.
శ్రావణ మాసం.
శ్రావణ మాసంలో ముహూర్తాలు కూడా తక్కువగా ఉంటాయి. ఇంకా తప్పదు అని అనుకున్నప్పుడు పెట్టుడు ముహూర్తాలతో కూడా చేయించేస్తుంటారు. పెట్టుడు ముహూర్తాలతో చేస్తే కనుక అవి చాలా ఇబ్బందులు దారితీస్తాయి. ఆ ప్రస్తావన తర్వాత చేద్దాం. అయితే పెట్టుడు ముహూర్తాలు కాకుండా మామూలు ముహూర్తాలు ఏవో చాలా తక్కువగా ఉంటాయి. శ్రావణ మాసం అనగానే పెళ్ళిళ్ళ మాసము అన్నట్టుగానే అయిపోయింది, కానీ శ్రావణ మాసం పెళ్ళిళ్ళకైతే కేటాయించలేదు.
ఓకే.
అయితే మరి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక తర్వాత భాద్రపద మాసం వచ్చేస్తుంది. వీళ్ళకి ఒకవేళ శ్రావణ మాసంలో కార్యం అయ్యి కాకపోయినప్పుడు భాద్రపద మాసంలో
పెళ్ళై పెళ్ళై ప్రెగ్నెంట్ అవుతారు కదా,
ప్రెగ్నెంట్కి అవుతారు కాబట్టి ఆ మాసం అంత అనుకూలమైన మాసం కాదు. పితృ సంబంధించిన మహాలయ పక్షాలు వచ్చేస్తాయి కాబట్టి అది మంచిది కాదు అన్న ఉద్దేశంతో అందుకని ఇక్కడ విసర్జించబడింది తప్ప నిషేధం అయితే ఏమీ లేదు.
రైట్ రైట్
అయితే మీరన్నట్టు ఆశ్వీజ మాసము, కార్తీక మాసం అంటే మంచి మాసము, చలి ఎక్కువగా ఉంటుంది. అంటే హాస్యపరంగా చెప్పేస్తాను, దంపతులు ఇద్దరూ కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళలో ఎక్కువగా ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. ఒకళ్ళొకళ్ళు విడిచి ఉండలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆశ్వీజ మాసానికి అంత ప్రాముఖ్యత ఇచ్చి ఎక్కువ ముహూర్తాలు కూడా మీరు గమనించారో లేదో ఆశ్వీజ మాసంలోనే ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ అన్యోన్యతను తెలియపరిచేటట్టుగా ఉంటుంది. దట్టు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది అని ఆశ్వీజ మాసంలో చేస్తారు. అయితే సరదాగా చెప్పుకున్నట్టయితే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం రొమాంటిక్గా ఇద్దరు దగ్గర దగ్గరగా ఉంటారు కాబట్టి ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉండలేరన్న ఉద్దేశంతో ఆ మాసం చలి మాసము గిలి మాసము అంటాం కదా, అందుకని చాలా ఎక్కువగా ఆ సమయంలో చేస్తారు.
ఓకే
ఈ సమయంలో చెయ్యకపోవడానికి గల కారణాలు ఇవన్నమాట. కూడదని నిషేధం లేదు, చెయ్యొద్దు అని కూడా ఏమీ లేదనమాట.
ఓకే. సో చాలా చక్కటి వివరణ ఇచ్చారు. రామరామ ఎలాంటి విషయాలు చెప్పారు భక్తి ఛానల్లో అని అనుకోకండి, అందరికీ ఉపయోగపడే విషయాలు. నవవధువుల దగ్గర నుంచి పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనుకునే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి కాబట్టి ప్రతి విషయాన్ని ప్రస్తావించడం జరుగుతుంది. మీకు ఎలా అనిపించింది వీడియో? మీరు ఎక్కడో చోట కనెక్ట్ అయ్యారా? కనెక్ట్ అయితే ఏం కనెక్ట్ అయ్యారు? ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ అందరికీ షేర్ చేయండి ఈ విషయాల్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.